నమస్తే అండి, welcome to our channel. మనతో సినీ క్రిటిక్ dasari vignan గారు ఉన్నారు. నమస్తే సార్. అంటే డెలివరీ కానీ వచ్చిన ఒక మహిళని అన్యాయంగా, అంటే తనకి వర్క్ రాకపోతే ఓకే రాదని చెప్పి డాక్టర్ని పిలవాలి, కానీ వచ్చిన వచ్చి రాని వైద్యంతో అనా అమాయ అనవసరంగా ఇద్దరు ప్రాణాలను తీసేసింది ఒక మనిషి. ఈ ఇష్యూ అనేది ఎక్కడ జరిగింది అసలు?
బాలనగర్లో జరిగిన ఇన్సిడెంట్, సంగారెడ్డికి చెందినటువంటి అరుణ అనే ఒక అమ్మాయి పాప, ట్వంటీ టూ ఇయర్స్ అమ్మాయికి డెలివరీ కోసం అని చెప్పేసి బాలానగర్ ప్రాథమిక ఆసుపత్రికి వచ్చారు సాయంత్రం నైట్ టైంలో. ఆ టైంలో ఏమైంది, డాక్టర్స్ వీకెండ్ కదా అని చెప్పేసి త్వరగా వెళ్ళిపోయారంట.
ఓకే,
వీకెండ్ కదా అని త్వరగా వెళ్ళిపోవడం అంటే ఇప్పటికి అర్థం కాల, దీని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. అంటే లాంగ్ వీకెండ్ అంట, ఈ రోజు కూడా హాలిడేనే కదా, సాటర్డే సండే మండే కూడా హాలిడేనే,
అవును.
Telangana formation day. So అట్లా లాంగ్ వీకెండ్, మరి అర్జెంటుగా పిల్ల జిల్లా వేసుకుని ఎటన్నా పోవాలిగా, అందుకని చెప్పేసి తొక్కలో హాస్పిటల్ ఆడ పోతే పోతాడులే మనకెందుకు, వెళ్ళిపోయారు గబగబ గబగబ. ఈ పురిటి నొప్పులతో ఒక మహిళ వచ్చింది. డాక్టర్లు లేరండి, మీరు ఉస్మానియా హాస్పిటల్ నిలోఫర్కి తీసుకెళ్ళని చెప్పింది. నిలోఫర్కి తీసుకెళ్ళినా ఉస్మానియాకి తీసుకెళ్ళినా ఎక్కడ తీసుకెళ్ళినా సరే ప్రజెంట్ సిచ్యువేషన్ బాగాలేదు. సో ఆ పిల్లని బతికించుకోవాలి, పైగా నీట్గా డెలివరీ చేయాలి. ఆ టైంలో వాళ్ళవన్నీ that Balanagar ఎక్కడ, నిలోఫర్ ఎక్కడ, ఉస్మానియా ఎక్కడ, గాంధీ ఎక్కడ, ఎంత దూరం, ఎన్ని సిగ్నల్లు దాటుకొని వెళ్ళాలి, ఎంత ట్రాఫిక్ దాటుకొని వెళ్ళాలి. ఇక్కడేమో పావు గంటనో ఇరవై నిమిషాల్లో డెలివరీ అన్నట్టు ఈవిడ అంత అయిపోతుంటే నర్సు అక్కడ ఉన్న ఆయమ్మ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన కాలనీలోనే ఇలా జరిగింది, వర్షము, ఎటు హాస్పిటల్స్ లేవు, ఏం లేవు, దగ్గరలో నర్సు ఉంటే డెలివరీ చేయించుకుంటావుగా. ఆవిడ కూడా అలాగే డెలివరీ చేసింది, తనకు తెలిసిన పద్ధతిలోనే నీట్గానే చేసింది, పర్ఫెక్ట్గానే చేసింది. అఫ్కోర్స్ తను చేయకూడదు ఆ పని, లీగల్గా తను చేయడానికి అర్హ అర్హులారు కాదు, కానీ కరెక్ట్గానే చేసింది. అన్నిసార్లు చూసిన అనుభవం ఉంది కాబట్టి ఆయమ్మ కూడా సహాయం చేసింది. మగబిడ్డ జన్మించారట, ఆ బాబుని కదలట్ల ఇలా ఉన్నాడు. అరే ఏంటి కదలట్లేదని అప్పటికప్పుడు అంబులెన్స్ ఇచ్చి నిలోఫర్కి పంపించారు ఆ బాబుని, ఆ పసికందుని. తల్లిని ఇక్కడే పెట్టారు. ఆవిడ తీవ్ర రక్తస్రావమై ఏదో అయ్యి తను చనిపోయింది. వన్ అవర్ దారిలోనే ఈ బాబు కూడా అక్కడ తీసుకెళ్ళాక ఆల్రెడీ చనిపోయిన బేబీ అని చెప్పారు. అది వీళ్ళకి వచ్చిన కష్టం బేసిక్గా చెప్పాలంటే. ఇప్పుడు ఆ ప్రభుత్వ ఆసుపత్రికి ఆ టైంకి వస్తే ఆ నర్స్ చేత డెలివరీ అయింది కాబట్టి వీళ్ళిద్దరు ప్రాణాలు పోయాయి కాబట్టి తను నిందితురాలు అయ్యింది. ఆ టైంలో నర్సు లేకుండా అక్కడ జరిగేది అది.
సిచ్యువేషన్. ఆవిడ నిందితురాలు అయ్యేది కాదు, ఉండాలి.
అంటే డాక్టర్స్ ఉంటే మేబీ ఆపరేషన్ చేసి
వీళ్ళు ఈ డాక్టర్లు లాంగ్ వీకెండ్ వచ్చిందని త్వరగా వెళ్ళిపోయామని చెప్పారు. మహా అయితే ఏం చేస్తారో తెలుసా, సస్పెండ్ చేస్తారు, మళ్ళీ వాళ్ళకి వీళ్ళకి లెటర్లు పెట్టుకొని జాయిన్ అవుతారు. అసలు ఆరోగ్య శాఖ ఏం చేస్తుంది? స్ట్రిక్ట్గా లేదు. ఇప్పుడు నీ రిలీవర్ రాకుండా నువ్వు వెళ్ళకూడదు కదా, అది హాస్పిటల్ ఇంకేదో అయితే అని అనుకోవచ్చు. నీ రిలీవర్ రావాలి, నైన్కి వాడు వస్తే నువ్వు నా బాధ్యతలు అప్పచెప్పి నువ్వు వెళ్ళాలి, లేదా ఫోన్ చేయి ఎన్ని గంటలకు వస్తాను నేను తొందరగా వెళ్ళాలని. అసలు నైట్ షిఫ్ట్లో ఎవరైనా ఉన్నారా? కనీసం లేరు. ఆ నైట్ షిఫ్ట్లో ఉన్నా కూడా సంతకాలు పెట్టేసి ఇంటికి వెళ్ళి పడుకుంటారు. ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇప్పుడు అదే ప్రైవేట్ హాస్పిటల్ అయితే ఏం చేస్తావు? తాళం వేసి పడేస్తావు. మరి దీన్ని ఏం చేయాలి? ఆమె సస్పెండ్ చేసాం కాబట్టి సరిపోయిందా? పోయిన ప్రాణం ఎక్కడి నుంచి వస్తుంది? వీళ్ళు కూడా బంధువులు కూడా ఏం చేస్తారు, రెండు రోజులు గొడవ చేస్తారు. ఆ రెండు మూడు రోజులు డాక్టర్లు రారు, సస్పెండ్ చేసామండి అని చెప్తారు. ఎవరు అడగాలో వాళ్ళకి అర్థం కాదు, తిరగలేక తిరగలేక ఇంటికి వెళ్ళిపోతారు. వీళ్ళకి శవం దొరికినా కూడా బాధ, అదేంటి ఆ బాధ తీరదు. ఎందుకు చెప్పు? ప్రజెంట్ అనుమానాస్పదంగా ఉంది సిచ్యువేషన్ కాబట్టి కేసు తేలేదాకా మార్చరీలో పెడతారు బాడీలో. అవి ఉబ్బి ఇట్లా ఉంటాయి. నీకు ఎప్పటికో శవం ఇచ్చినా కూడా నువ్వు స్నానం చేయించి తగలబెట్టే సిచ్యువేషన్లో అయితే లేవు నీ అంత్యక్రియలు చేసుకునేంత. ఇట్లాంటి సిచ్యువేషన్ ఇది. ఎవరిననాలి ఇప్పుడు? అసలు బాధ్యత లేకుండా ఎందుకు నిర్వహిస్తున్నారు? నర్సెస్ నర్స్ ఉంటే సరిపోతుంది అంటే వచ్చే వాళ్ళు జస్ట్ కింద పడి మీద పడి చిన్న చిన్న గాయాలతో వస్తుందా? నువ్వు డెట్టాలు బెటాడిన్ ఏదేదో పోసి పట్టికట్టి పంపడానికి పెద్ద పెద్ద రోగులు కూడా వస్తారు. ఏమన్నా ఏమైతుంది, ఎవడో విషం మింగుతాడమ్మా, కబ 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 తీసుకొస్తారు. ఏం చేస్తా, డాక్టర్ లేరు అంటావా? మరి ఏం చేస్తా, అంతేనా?
అంతే.
ఇప్పుడు విషం మింగి వస్తాడు ఎవడో, గబగబ లోపల పైపులు పెట్టి తీయాలి అది, అదంతా, లేకపోతే పాకిపోతుంది, ప్రాణం పోతుంది. తెలిసిందే విషం అంటేనే అది. అప్పుడు ఏం చేస్తావు? పాము కాటేసి ఎవడో వస్తాడు, ఏం చేస్తావు? డాక్టర్ లేరండి, మీరు రేపు పొద్దున్న రండి. ఆ విషయాన్ని ఆ మూలకో ఈ మూలకో గొంతులోనో అటో ఇటో దాచుకుంటే రేపు పొద్దున వచ్చేయండి. అలా చెప్తావా? ప్రభుత్వ ఆసుపత్రులకి ఎందుకు వస్తారు? చిల్లర లేకేగా వస్తారు. ప్రైవేట్కి వెళ్తే డెలివరీకి వన్ ల్యాక్ అవుతుందా? అవి లేకే కదా వీళ్ళు ఇక్కడికి వస్తారు. పైగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో డెలివరీ చేసుకుంటే వాళ్ళకేవో కొన్ని వస్తాయి అడ్వాంటేజ్లు గవర్నమెంట్ నుంచి. అవి అక్కడ ఇక్కడ పెట్టుకుంటే ఎంతో పద్దెనిమిది వేలు పదిహేను వేలు వస్తాయిగా. ఇలాంటి వాటి కోసం ఆ కిట్లు ఇస్తారని అవన్నీ కొనుక్కోలేక వస్తారు. ప్రాణం పోయింది. కానీ ప్రాణం తీసింది ఆ డాక్టర్లు. వాళ్ళని మెయిన్ ఇట్లా ఫ్రీగా మేనేజ్ చేస్తున్న మేనేజ్మెంట్ అనాలి. వాళ్ళందరినీ సస్పెండ్ చేసినా ఉపయోగం లేదు. ఉద్యోగం నుంచి తీసేస్తే అప్పుడు తెలిసి వస్తుంది.
ప్రైవేట్ గా పెట్టేసుకుంటారు హాస్పిటల్.
సావని ప్రైవేట్గా పోనివ్వండి. గవర్నమెంట్ జాబ్ అయితే పీకేసాక ఇంకెందుకు, వీడి వాళ్ళు ఇంకో నలుగురు చావకుండా. ప్రైవేట్కి వెళ్ళి ప్రైవేట్లో ఎవడు పడితే వాడు పెట్టుకోడు నిన్ను. నువ్వు గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి వచ్చానంటే అసలు దగ్గర కూడా రానివ్వండి నిన్ను, ఎందుకంటే నీకు నాలెడ్జ్ ఉండదని.
నువ్వు ఖాళీగానే కూర్చుంటావు కదా. ప్రైవేట్ అయితే వాడు నెలకు రెంట్ కట్టుకోవడానికి, శాలరీస్ కట్టుకోవడానికి పేషెంట్లను తెచ్చుకుంటాడు, మార్కెటింగ్ వాళ్ళతో కూడా అన్నా సరే. ఇక్కడ నాకు ఒక జోకు గుర్తొచ్చింది, ఏంటో తెలుసా? నేను ఒకసారి కాల్కి చిన్న ఫ్రాక్చర్ అయితే ఒక హాస్పిటల్లో చేరా, సన్షైన్, అది ఇప్పుడు కిమ్స్ అయింది ఇక్కడ రాయదుర్గం దగ్గర. అది పడ్డాను, అది మొత్తం ఇక్కడ దాకా పట్టేశారు. ఆ తర్వాత వాడు ఏం చేస్తాడు, కార్డు ఇస్తారు మనకి, ఏది ఇది పాన్ కార్డ్ సైజులో కార్డు, ప్లాస్టిక్ కార్డు ఇస్తారు. దానికి ఒక చిప్ ఉంటుంది, దాంట్లో మన డేటా అంతా స్టోర్ అయి ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడన్నా వెళ్ళినా ఓ ఇదా అదా, మన బ్లడ్ రిపోర్ట్స్ అన్నీ దాంట్లో ఉంటాయి. సరే వాడు కట్టాడు. నేను ఎందుకు నాకు అంటే నాకు కొంచెం భయమే హాస్పిటల్స్ అంటే. అదేమో గట్టిగా ఉంది, నడవలేకపోతున్నా, వాష్రూమ్కి వెళ్ళలేకపోతున్నా. టూ డేస్ అయిందా ఇంకా ఇరిటేషన్ ఎక్కువై కట్ చేసేదాన్ని.
ఉమ్.
కట్ చేసేసా. కట్ చేస్తే మళ్ళీ నడవలేకపోతున్నా కదా. మళ్ళీ మా ఫ్రెండ్స్ హాస్పిటల్లో డాక్టర్ తిట్టాడు, మీకు మీరు ఇష్టం ఉన్నట్టు ఏది పడితే అది చేసేసుకొని మళ్ళీ మా మీదకి వస్తారేంటి తిట్టాడు ఓపెన్ గానే.
ఉమ్.
అంటే ఇప్పుడు నాకేదన్నా అయితే మనం ఆ హాస్పిటల్కి వెళ్ళామంటాం కదా, పిచ్చ బూతులే తిట్టాడు నన్ను. ఇష్టం ఉన్నట్టు వైద్యాలు చేసేసుకుంటారు, మరి మా దగ్గర రావడం ఎందుకు, నీ ఫ్రాక్చర్ నువ్వే ఏదేదో చుట్టేసుకోవచ్చు కదా, బాగా తిట్టాడు. అది కూడా టూ డేస్లో కట్ చేసా, మళ్ళీ పోలే ఆయన దగ్గర తిడతాడని.
<laughs>
కానీ నేను ఇక్కడ కామెడీ ఏం చెప్తున్నానంటే, ఈ మార్కెటింగ్ వాళ్ళు పిలుచుకుంటారు అన్నాను కదా. ఓ రోజు అలాగే గచ్చిబౌలి నుంచి కొండాపూర్ సైడ్ వెళ్తుంటే కాల్ వచ్చింది, సార్ మేము సో అండ్ సో హాస్పిటల్ నుంచి కాల్ చేస్తున్నాము, ఇప్పుడు ఏ ట్రీట్మెంట్ మీద అయినా సరే ఇంత ఆఫర్ ఏదో నడుస్తుంది సార్ అని. అంటే ఏంటి, నీకోసం ఎక్కడైనా బడి రావాలా నేను? అట్లాగే ఉంది కదా.
రీచెకప్ కి రమ్మని ఉంటారు.
రియల్ లేదు లేదు ఏదో నడుస్తుంది రండి, ఆఫర్ నడుస్తుంది సార్, దీని మీద ఇంత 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 ఏవేవో ఉన్నాయి, మెడిసిన్ల పైన ఏదేదో ఉన్నాయి రండి అని పిలుస్తుంది.
ఉమ్.
అట్ట ఎట్ట పిలుస్తారో నాకు అర్థం కాదు. హాస్పిటల్కి ఆఫర్లు నడుస్తున్నాయి, ఏదో షాపింగ్ మాల్లో కాల్ చేసినట్టు కాల్ వచ్చింది నాకు
ఏ ఆఫర్ ఉంది, నేను ఇక్కడ పడిపోతాను అని చెప్పేసి.
అది. సో what ever, ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్స్ ఏంటంటే అట్లా కాల్ చేసి పిలుచుకుంటారు కాబట్టి రోజు వంద మంది పేషెంట్లు ఉంటాడు, వీడికి ఆ ప్రాక్టీస్ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఆ నర్సుకున్న ప్రాక్టీస్ కూడా ఆ గవర్నమెంట్ డాక్టర్ గాడికి ఉండదు.
అవును.
వాడు వస్తే కదా అసలు హాస్పిటల్కి.
<laughs>
మరి సో ఇది సంగతి. గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఉండే డాక్టర్లని ఒక్కసారి గవర్నమెంట్ జాబ్ వచ్చింది కదా అని చెప్పేసి రిలాక్స్ అవ్వకుండా ఆ వృత్తిని ఆ ధర్మాన్ని సక్రమంగా నిర్వహిస్తే ఇంకో ప్రాణం పోకుండా ఉంటుంది. వీళ్ళని కూడా స్ట్రిక్ట్గా పెట్టాలి యాక్చువల్లీ.